స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామంటూ కాంగ్రెస్ మభ్యపెట్టిందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అర్వింద్ పేర్కొన్నారు. నిజామాబాద్ బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్లో బీసీలకు కేవలం పదిహేడు శాతమే కేటాయించారని తెలిపారు. దీంతో కాంగ్రెస్ మోసం బయటపడిందని విమర్శించారు. ఓట్ల కోసమే మహిళా సంఘాలకు నిధులు మంజూరు చేశారని ఆరోపించారు. అర్సపల్లి ఆర్ఓబీ పనులకు భూసేకరణ త్వరగా చేయాలని, బోధన్లో పెండింగ్ ఆర్ఓబీ, ఆర్యూబీ పనులపై ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి దృష్టి పెట్టాలని సూచించారు.
ఇప్పుడైతే ఘోరం, నలభై రెండుల సగం కూడా లేదు, పదిహేడు శాతం. ఏమైనా హరిబాబు రాసిన ఇరవై ఒకటి అని ఏ లెక్క? ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసేస్తారట, మిగిలిన దాంట్లో తెచ్చుకుంటే దానికి ఎంత వస్తుందని రాసింది ట్వంటీ వన్. అంటే ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినప్పుడు యాభై శాతం దాటద్దంటుంది సుప్రీంకోర్టు. అంటే యాభై శాతం తీసేసి యాభై శాతం రిజర్వేషన్ ఇస్తారు వాళ్ళు ఎస్సీ ఎస్టీలకు. నేను అప్పుడే అదే అన్న, చదువుకి పైసలు ఇయ్యని వాడు పిల్లగాళ్ళకి ఇవాళ సర్పంచులను జెడ్పీటీసీలను లీడర్లను చేస్తారా అని కాంగ్రెస్.